సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to Suman TV. గతంలో ఎప్పుడూ లేని విధంగా గెలిపే లక్ష్యంగా ముందుకు దూసుకుపోతుంది Janasena పార్టీ అని చెప్పుకోవచ్చు. సో ఈరోజు పిఠాపురంలోని భారీ ర్యాలీ చేపట్టింది. Mega Family అంతా కూడా ఈ ర్యాలీలోని పాల్గొనడం జరిగింది. సో ఎట్టి పరిస్థితుల్లోని ఈసారి గెలిపే లక్ష్యంగా ముందుకు దూసుకుపోతుంది Janasena పార్టీ. సో ఎటువంటి నినాదాలతో ముందుకు వెళ్తుంది, ఈ అంశంపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు senior political analyst Chandu Srinivas garu. Hello sir.
Hello.
Sir, మొత్తానికి పిఠాపురంలో ఈరోజు జరిగినటువంటి ర్యాలీ కనుక మనం చూసుకున్నట్లయితే నాగబాబు తదితరులు అందరూ కూడా ఇందులోనే పాల్గొని వచ్చారు. సో వాళ్ళంతా కూడా ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్, ఎట్టి పరిస్థితుల్లోనే మనం గెలవాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని అడగడం కూడా జరుగుతుంది. సో ఎలాంటి నినాదాలను తీసుకుంటున్నారు, ఏ రకంగా ముందుకెళ్తుంది ఈ ర్యాలీ గురించి?
డెఫినెట్గా అంటే కొత్తగా సరికొత్తగా ఉందని అనుకోవాలి. ఎప్పుడు లేని విధంగా Pawan Kalyan గారు ఈసారి ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టడానికి సిద్ధమైపోయాడు. పద్దాలు ఓడిపోవడానికి కూడా ఆయన సిద్ధంగా లేడు. దశాబ్దం పైన పార్టీని నడిపిస్తున్నాడు. తను 2 చోట్ల పోటీ చేసిన గతంలో ఎలక్షన్లో ఓడిపోయిన అనేక అవమానాలు, అనేక అసభ్య పదజాలాలు, వ్యక్తిగతాన్ని రకరకాలుగా అధికార పక్షం చేసినా కానీ ఎక్కడా మొక్కవని ధైర్యంతో ముందుకెళ్తున్నాడు. మొన్నటిదాకా భీమవరం అనుకున్నారు, తర్వాత తిరుపతి అనుకున్నారు. ఇవన్నీ కాదని పిఠాపురం అనేది ఆయన దృష్టి పెట్టాడు. పిఠాపురంలో ఆల్రెడీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ని ముందుగా పెట్టి ఒకసారి ఒక రౌండ్ మొత్తం కంప్లీట్గా ఇంటింటికి తిరిగారు ఉదయ శ్రీనివాస్. అతన్ని అనుకోని విధంగా కాకినాడ ఎంపీకి పంపించడం, ఇక అదే స్థానం నుంచి ఈయన పోటీ చేయటం, ఆ పిఠాపురానికి కూడా చారిత్రాత్మక నేపథ్యం ఉండటం, 1952 నుంచి ఇప్పటి వరకు 16 మంది ఎమ్మెల్యేలు అక్కడ అయ్యారు. ఇవన్నీ నేపథ్యం చూసుకుంటూ ఉంటే ఆయన ఎంచుకున్నది కరెక్ట్గా రైట్ డెసిషన్ అనే మనం అనుకోవాలి. ఎందుకంటే సామాజిక సమీకరణల నేపథ్యంలో అక్కడ ఎక్కువగా ఉన్నది 98,000 మంది కాపులు మనం చూసుకున్నాం 2.5 లక్షల ఓట్లలో. దాంట్లో 12 మంది కాపులు అయ్యారు మొదటి నుంచి కూడా ఎమ్మెల్యేలు. ఇప్పుడు కూడా వైసీపీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఆయన కూడా కాపు సమాజ వర్గం. కాకపోతే కాకినాడ ఎంపీ నుంచి వంగ గీత వచ్చి ఇక్కడ పోటీ చేస్తుంది అక్కడ ఒక మహిళగా. అదే సమయంలో Pawan Kalyan అనేది వాళ్ళు కూడా ఊహించుకోలే, చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఊహించలే, ఎవరు ఊహించిన విధంగా భీమవరం అనుకున్న దాన్ని పర్ఫెక్ట్గా వ్యూహాత్మకంగా పిఠాపురం వచ్చారు.
పిఠాపురంకి
అప్పటికే ఉదయ్ శ్రీనివాస్ ఒక్కసారి ఒక రౌండ్ మొత్తం కంప్లీట్గా తిరగటం జరిగింది. అంటే the safest place Pithapuram అనేది చారిత్రాత్మక నేపథ్యం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆయన పిఠాపురాన్ని ముందే ఏం చేయాలి ఏంటనేది ఒక బ్లూ ప్రింట్ అనేది ఏర్పాటు చేసుకున్నారు. దాంట్లో భాగంగా ఆయన శిష్యుడు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ధర ఆ నియోజకవర్గాలు ఎవరు ఏంటి అనేది చేసుకోవటం, వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, గ్రౌండ్ లెవెల్ వర్క్ చేసుకోవటం అన్నీ జరిగిపోయినాయి. ఆ జరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఆయన ఎప్పుడైతే Pawan Kalyan గారు అక్కడ పోటీ చేస్తున్నారో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అధికార పక్షం దాని మీద కాన్సన్ట్రేషన్ చేసింది. ఒకవైపు ముద్రగడ పద్మనాభం విషయంలో కావచ్చు, ఇంకోవైపు మిగతా నాయకుల్ని మిథున్ రెడ్డి వీళ్ళందరినీ ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క అభ్యర్థిని పెట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టకూడదు అనే ఇదితో వాళ్ళు ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. వందల కోట్లు ఖర్చు పెడుతున్నారని చెప్పి తెలుస్తుంది. ఎంత ఖర్చు పెట్టినా ఏం చేసినా ఈసారి మాత్రం Pawan Kalyan ఆ సీట్ అనేది స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ప్రజల్లో వెళ్తున్నారు, ఇంటింటికి వెళ్తున్నారు. Pawan Kalyan గారు కూడా అక్కడ సొంత ఇల్లుని తీసుకోవటం, అక్కడే మొన్న మన ఉగాది ఉత్సవాలు జరపటం మనం చూసాం. ఆ తర్వాత స్వయంగా నాగబాబు గారే ఏం చెప్పాడు, పిఠాపురమే సొంత నివాసం, ఇక ఆల్రెడీ సొంత ఇల్లు కూడా కట్టుకోబోతున్నాడు ఇక్కడ. ఓన్లీ అసెంబ్లీ సమావేశాలు, మిగతా సినిమా సంబంధించిన ఏదైనా ఇంపార్టెంట్ ఢిల్లీ కానీ ఏదైనా వెళ్ళాల్సి వస్తే తప్పితే పిఠాపురంలోనే శాశ్వత నివాసం అనేది ఒక మంచి ఆ లైన్ అనేది నాగబాబు గారు చెప్పడం, సొంత బ్రదర్ అంటే Pawan Kalyan గారు చెప్పినట్టే కదా, ఇక్కడే ఉండబోతున్నాడు అని చెప్పడం అనేది ప్రజలు ఆకట్టుకున్నది. అంటే ఎక్కడికి వెళ్ళడు, మాతోనే ఉంటాడనే భావన వాళ్ళ కలిగింది.
ఉంటాడు.
ఎందుకంటే ఒక పార్టీ అధినేతగా Pawan Kalyan ఒక సినిమాలో చూస్తాం, మా ఊరు వచ్చి మా ఊర్లో ఒక సొంత నివాసం
అంటే సాధారణంగా ఆయన సినీ యాక్టర్ కాబట్టి ఎప్పుడూ అవైలబుల్ ఉండకపోవచ్చు మనతో పాటుగా. సో ఒక ప్రజానాయకుడిగా మన దగ్గర అంతగా అవైలబుల్ ఉండకపోవచ్చేమో. సో సినిమాలు చేసుకోవడానికి మళ్ళీ వెళ్ళిపోతారేమో
అనుకున్నారు. ప్రచారం ఎట్లా విష ప్రచారం చేస్తున్నారు, ఒకవైపు ఆయన ఏమీ చేయలేదని చెప్పేసి ముద్రగడ, చివరికి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సభలో కూడా ఆయన ఎక్కడ ఏ సీటు నిర్ణయించుకోలేదు, ఏ సీటు నిర్ణయించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారిని అడగాల్సిన అవసరంలా, ఒక పార్టీ అధినేతగా ఆయనకుంది, ఆయన వ్యక్తిగత అన్నం చేయటం రకరకాలుగా చేస్తున్నారు. ఏది ఏం చేసినా అన్నీ కూడా ఆయనకి కలిసి వచ్చే, ఇప్పుడు అంత అన్ని విధాలు కలిసి వస్తుందని మనం అనుకోవాలి. ఒకవైపు అక్కడ ఆ రోజు ప్రతి ఇంటింటికి తిరగటం, వాళ్ళ ఇంట్లో మమేకం అవటం, వాళ్ళ మంచాల మీద కూర్చొని వాళ్ళ ఇంట్లో భోజనం చేయటం, ఇవన్నీ కూడా మంచి పరిణామంగా మనం భావించాలి. అదే మా ఇంట్లో వచ్చాడు కదా, మాకు మా బిడ్డ అనే భావన వాళ్ళు కలగజేశారు ముందు. తర్వాత ఒక్కసారి ఆల్రెడీ ఉదయ శ్రీనివాస పిఠాపురంలో Janasena మొత్తం తిరిగింది కాబట్టి ఇది రెండోసారి ఇప్పుడు నాగబాబు నేతృత్వంలో నాగబాబు గారు, సాగర్, మొగల్ రేకుల ఫేమ్ సాగర్ కూడా నేను ఈరోజు ఊహించిన విధంగా కొన్ని వేలాది మంది సమక్షంలో ర్యాలీగా చేయటం అనేది అవతల అధికార పక్షానికి కూడా అర్థం కావట్లా, ఏంటి Janasena ఇంత వ్యూహాత్మకంగా వెళ్తుంది, వాళ్ళ నాయకుడిని ఎట్టి పరిస్థితులు గెలిపించుకునే ఇదిలో ఉన్నారని వాళ్ళకు కూడా అర్థమైపోయింది. అక్కడ వైసీపీకి ఆ సీటు కాదనేది వాళ్ళకి తెలిసిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడున్న మీరు అన్నట్టు ఈ పరిణామం ఎప్పుడు లేని విధంగా జనసేనలో ఈ దశాబ్ద కాలంలో సరికొత్త పోకడలతో అంటే ప్రజలను ఏ విధంగా ఆకట్టుకోవాలి
సరే, మరోవైపు వైసీపీ నుంచి వంగ గీత కూడా గట్టి పోటీ ఇస్తున్నట్టుగానే కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు కూడా చెప్పడం అదే చెప్తున్నారు. ఎందుకంటే ఆమె గతంలోని జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా పనిచేశారు, ఎంపీగా కూడా చేశారు. ఆమె కూడా అనుభవం గల ఆవిడే. కంపేర్ టు Pawan Kalyan చూస్తే చాలా అనుభవం ఉన్నటువంటి ఆవిడ. సో అదే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కూడా కాబట్టి ఆమె కూడా తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆమె కూడా సేమ్ ఇలానే ఇంటింటికి వెళ్ళి ప్రచారం కూడా చేయడం జరుగుతుంది. ఇంత అనుభవం ఉన్నటువంటి ఆవిడ కూడా కాబట్టి ఈక్వల్ అంటే డిఎన్టీ అనే పోటీ కూడా అక్కడ ఉంది కదా మరి.
అని అనుకున్నారు స్టార్టింగ్లో. అంటే ఒకప్పుడు Chiranjeevi గారి మీద పాలకుల్లో ఉషారాణి గారు పోటీ చేసి అక్కడ గెలిచారు. అదేవిధంగా మహిళా సెంటిమెంట్ అని ఇక్కడ వర్క్ అవుతుందని ఇక్కడ అధికార పార్టీ ఇప్పుడు భావిస్తుంది. మీరన్నది కరెక్టే. యాక్చువల్గా ఏ విధంగా చూసుకున్నా Pawan Kalyan గారి కంటే రాజకీయంగా ఆమె అనుభవం ఉన్న వ్యక్తి కరెక్టే. కానీ ఆ అనుభవాన్ని గుర్తించి ఆయా పార్టీలు టీడీపీలో బాగా ఎదిగింది. ఆ తర్వాత Chiranjeevi గారు ఆమెను గుర్తించి సీట్ ఇచ్చారు అక్కడ. మరి పిఠాపురం 2009లో ప్రజారాజ్యం తరఫున పిఠాపురం ఎమ్మెల్యేగా ఎన్నికైంది కదా, ఆ రోజు గుర్తించిన మాట వాస్తవమే. మరి తర్వాత కాకినాడలో ఇప్పుడు ఎంపీగా కంటిన్యూ అవుతున్నారు. ఇప్పుడు కాకినాడ ఎంపీని కాదని ఇప్పుడు పిఠాపురం పోటీ చేస్తున్నారు. ఆమె కూడా ఊహించాలి Pawan Kalyan గారు అక్కడ అడుగు పెడతారని. ఇప్పుడు ఏంటంటే పోటాపోటీ క్రమంలో అప్పుడు అంతకుముందు మాకినీడి శేష్ కుమార్ అని ఆమె ఉన్నారండి, 26,000 ఓట్లు వచ్చినాయి. ఆమెను కూడా ఇప్పుడు వైసీపీలో కలుపుకున్నారు. ఇది Janasena తరపున నిలబడినామని. ఉదయం ఈ పరిస్థితి అక్కడ వాళ్ళు కాదు కదా, ఇక్కడ డైరెక్ట్గా పార్టీ అధినేత పోటీ చేస్తున్నాడు. అధినేత పోటీ చేయటం అంటే అధినేతను ఢీకొట్టడం అంటే ఎలా ఒకసారి ఊహించుకోండి. అంటే వంగాగీత గారు ఎంత అనుభవం ఉన్నా, ఎంత ప్రజల దగ్గరికి వెళ్ళినా, ఎంత బంధురికం కలిపినా ఇక్కడ Pawan Kalyan అనే వ్యక్తి కనపడుతున్నాడు ప్రజలకి. మా ఇంట్లో మనిషి, మా ఇంటికి వస్తున్నాడు, మా ఇంటికి ప్రచారం చేస్తున్నాడు, మా ఊరికి ఎమ్మెల్యే కాబోతున్నాడు అనే భావన వాళ్ళు కలిగింది. కాబట్టి అది ఏ విధంగా చూసుకున్నా అది వంగాగీత గారి కంటే Pawan Kalyan గారికి ఎడ్జ్ ఉంటుంది అక్కడ. కాబట్టి ఆ 1,00,000 మెజార్టీ లక్ష్యంగానే వాళ్ళు ముందుకెళ్తున్నారు. అది వర్మ కూడా, ఆయన కూడా మొన్నటిదాకా అంత ఇంట్రెస్ట్గా లేని వ్యక్తి కూడా వర్మ కూడా వచ్చి పూర్తి నేను డెఫినెట్గా 1,00,000 మెజార్టీతో Pawan Kalyan గారిని గెలిపించుకుంటామనే భావంతో ఓపెన్గా చేస్తున్నారు. టీడీపీ క్యాడర్ కూడా ఎక్కడ కూడా అరమరికెళ్ళవు. ఇక్కడ ఏదన్నా గ్యాప్ ఉంటే ఇక్కడ వైసీపీలో ఉండాలి. దొరబాబును కాదని వంగాగీతకి ఇచ్చినందుకు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేలో కొద్దిగా ఇది ఉండాలి, ఎందుకంటే నాకు రాలేదు టికెట్ అనే భావన ఉండాలి. కానీ ఇక్కడ భావన లేకుండా చేస్తుంది ఎవరు? డెఫినెట్గా ఆ పార్టీని గెలిపించుకోవాలి. ఎందుకంటే 21 సీట్లు ఎట్లయితే కీలకమో జనసేనకి, 144 సార్లు పోటీ చేస్తే టీడీపీలో అభ్యర్థులు కూడా గెలిపించాల్సిన బాధ్యత జనసేనకు ఉంటుంది.
Janasena
మరి అదే సమయంలో అధ్యక్షుడే నిలబడినప్పుడు అధ్యక్షుడికి గెలిపించాల్సిన బాధ్యత టీడీపీ వాళ్ళకు ఉంటుంది కదా. టీడీపీ వాళ్ళకి అది వాళ్ళకి డెఫినెట్గా అది పరీక్షా సమయం, డెఫినెట్గా గెలిపించాలి. మెజార్టీ ఎంత మెజార్టీ గెలిపిస్తే అంత పర్ఫెక్ట్గా టీడీపీ చేసినట్టు.
Janasena పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాత్రమే కాదు, టీడీపీ వాళ్ళు కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఇక్కడ ఉంటుంది, వాళ్ళని గెలిపించుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉంది.
టీడీపీ కొన్న స్ట్రెంత్ చూసుకుంటే గతంలో వర్మ గారు పోటీ చేసింది కావచ్చు, ఆయనకు వచ్చిన ఓట్లు తర్వాత అక్కడున్న Janasena కలిపి చేస్తే 51% ఉంది. అప్పుడు వైసీపీ 49%కి పడిపోయి దొరబాబు గెలిచేవాడు కాదు.
సో ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఎక్కువ జరుగుతుంది అని అంటారు.
వాళ్ళిద్దరు కలిసి ఉంటే యా డెఫినెట్గా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. టీడీపీకి ఎంత ఉందో జనసేనకి అంత ఉంది. ఈ రెండు కలిస్తే అవతల అనేది ఓటమి అనేది తథ్యం.
Right, thank you so much sir.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.